Pawan Kalyan తెలుగుదేశంతో పొత్తులపైన కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు చాలా లోతైన రాజకీయ అర్థానికి అవకాశం ఉంది. సందర్భం ఏంటంటే, తెలుగుదేశం 2 సీట్లను ప్రకటించింది తాము పోటీ చేయబోతున్నట్లు. ఈ అంశాన్ని ప్రస్తావిస్తూ పవన్ కళ్యాణ్ పొత్తులో ఉన్నప్పుడు అలా ఏకపక్షంగా ప్రకటించకూడదు, పొత్తు ధర్మానికి ఇది విరుద్ధము, అలా చేసి ఉండాల్సింది కాదు అంటూ స్పష్టంగా వ్యాఖ్యానించారు. అందువల్ల తెలుగుదేశం పార్టీ 2 సీట్లకు పోటీ చేస్తున్నట్లు జనసేనకు సంబంధం లేకుండా చంద్రబాబు నాయుడు ప్రకటించడాన్ని తాను అంగీకరించడము లేదు అంటూ చాలా గౌరవంగానే కానీ స్పష్టంగానే చెప్పాడు పవన్ కళ్యాణ్. 2, ఇందుకు ప్రతిగా తాము కూడా 2 సీట్లను ప్రకటిస్తున్నట్లు కూడా చెప్పాడు. రాజోలు, రాజానగరం అనే 2 సీట్లలో జనసేన పోటీ చేస్తున్నట్లు కూడా ప్రకటించాడు. అంటే ఒక రకంగా దీన్ని ఎత్తుకుపోయే అనుకుందామా, టిట్ ఫర్ టాట్, లేదు తెలుగుదేశంకు ఒక సంకేతం ఇవ్వడమా? ఈ తెలుగుదేశం పార్టీ ఏకపక్షంగా 2 సీట్లు ప్రకటించడాన్ని జనసేనకు వ్యతిరేకంగా వైసీపీ ఆయుధంగా ఉపయోగించుకుంటుందన్న అనుమానంతో కావచ్చు. బట్ కారణం ఏదైనా తెలుగుదేశం పార్టీ 2 సీట్లను ప్రకటిస్తే జనసేన కూడా 2 సీట్లు ప్రకటించింది. Of course Republic Day, Razole, Rajanagaram, RRR అని దానికి ముక్తాయింపు పవన్ కళ్యాణ్ ఇచ్చినా ఒక రకంగా టిట్ ఫర్ టాట్. అంటే తెలుగుదేశం పార్టీకి తాను జూనియర్ పార్ట్నర్ను కాదు, తక్కువ సీట్లు పోటీ చేస్తే చేయవచ్చేమో కానీ ఒక రకంగా తెలుగుదేశాన్నితో ఈక్వల్ టర్మ్స్లో పొత్తు ఉంటుంది అనేటువంటి ఒక రాజకీయ సంకేతాన్ని పవన్ కళ్యాణ్ ఇచ్చాడు. రాజమండ్రి సెంట్రల్ జైలు సాక్షిగా టీడీపీతో పొత్తుంటుందని పవన్ కళ్యాణ్ ప్రకటించిన తర్వాత ఇంత షార్ప్ కామెంట్ బహుశా ఇదే మొదటిసారి అనుకుంటాను. అందువల్ల తాను అదే సమయంలో ప్రత్యర్థులకు అవకాశం ఇవ్వకూడదు కనుక జన సైనికుల్లో కూడా టీడీపీ పట్ల వ్యతిరేకత పెరగకూడదు. ఈ 2 లక్ష్యాలు కూడా కీలకం. ఎందుకంటే ఈ 2 సీట్లతోనే టీడీపీ జనసేన పొత్తు వికటించదు. రేపు కలిసి పోటీ చేయాల్సింది, కలిసి పని చేయాల్సింది కనుక తెలుగుదేశం పార్టీ 2 సీట్లను ప్రకటించడం వల్ల జనసేన కార్యకర్తల్లో ఉండే మనస్తాపాన్ని కూడా అర్థం చేసుకున్నట్లుగా కనబడుతుంది. అందుకే మండపేట నియోజకవర్గాన్ని ఉదాహరణ చెప్తూ ఇంకో మాట కూడా చెప్పాడు.
ఎట్టి విపత్కర పరిస్థితులు వచ్చినా జగన్ను ఓడించడానికి తాను పొత్తులో ఉంటాను అంటూ కూడా సంకేతాలు ఇచ్చాడు. జనసేన తెలుగుదేశం పార్టీ అంటూ పొత్తును మరోసారి నొక్కి చెప్పాడు. చెప్పడమే కాకుండా తన పార్టీ కార్యకర్తలకు వివరణ కూడా ఇచ్చాడు. కొన్ని సందర్భాల్లో వారికి కూడా కొన్ని ఒత్తిళ్ళు ఉంటాయి, తన వాళ్ళకు ఒత్తిళ్ళు ఉన్నట్లే తనకు కూడా ఒత్తిళ్ళు ఉంటాయి కనుక తాను ప్రకటిస్తున్నానని చెప్తూనే చంద్రబాబు నాయుడుకు పొత్తు ఎలా ఇబ్బందికరంగా ఉంటుంది కనుక ఆ ఇబ్బందుల్లో వాళ్ళు ప్రకటించవచ్చు, కానీ తాను ఎన్ని ఇబ్బందులున్నా పొత్తు ధర్మానికి కట్టుబడి ఉంటాను అంటూ చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు 2 సీట్లు పోటీ చేయడం, ముఖ్యమంత్రి చంద్రబాబు ఉంటాడంటూ లోకేష్ చేసిన వ్యాఖ్యలకు కూడా తాను అర్థం చేసుకోగలనంటూ కూడా చెప్పాడు. ఇలా మాట్లాడడంలో ఉద్దేశం ఏంటంటే జనసేన కార్యకర్తలకు టీడీపీ పట్ల వ్యతిరేకత రాకూడదు, అలాగే వైసీపీ దాన్ని జనసైనికుల్ని రెచ్చగొట్టేందుకు ఉపయోగించుకోకూడదు. ఆ ఉద్దేశంతోనే టీడీపీ నేతలైన చంద్రబాబు కానీ లోకేష్ కానీ ఈ రకమైన వ్యాఖ్యలు చేయడాన్నితో తాను అంగీకరించనని చెప్తూనే ఆ వ్యాఖ్యలు చేసే పరిస్థితులు వాళ్ళకు ఉండవచ్చు, వాటిని కూడా అర్థం చేసుకోవాలని చెప్పాడు. మూడవది, ఈ పరిణామాలు అంటే తెలుగుదేశం 2 సీట్లు ప్రకటించడం, జనసేన 2 సీట్లు ప్రకటించడంతో ఇక పొత్తుల పని అయిపోయింది, టీడీపీ జనసేన ఎవరికి వారే, కూటమిలో బీటలు అనే ఈ రకమైన విశ్లేషణలు, విమర్శలు, వ్యాఖ్యానాలు రావచ్చు, ముఖ్యంగా అధికార వైసీపీ నుంచి రావచ్చు. కనుక ఈ పరిణామాలు ఎలా ఉన్నప్పటికీ పొత్తులు ఖచ్చితంగా ఉంటాయి అంటూ కూడా చెప్పాడు. చెప్తూ జన సైనికులకు కూడా ఒక ఇండికేషన్ ఇచ్చాడు. ఒక్కొక్క నియోజకవర్గంలో బలమున్నా కూడా కొన్నిసార్లు మనం పోటీ చేయకపోవచ్చు అని మండపేట తెలుగుదేశం ప్రకటించడాన్ని ప్రస్తావిస్తూ చెప్పాడు. ఎందుకంటే నియోజకవర్గ స్థాయి నేతలు ఆ నియోజకవర్గం గురించి ఆలోచిస్తారు, తాను రాష్ట్రమంతా ఆలోచించాలి కనుక బర్డ్స్ ఐ వ్యూ, విహంగ వీక్షణం ఉండాలి తనకు. అందువల్ల ఒక్కో సీటు బలమున్నా వదులుకోవచ్చు, ఇంకో సీటు రావచ్చు, ఓవరాల్గా ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉండాలి కనుక ఎక్కడైనా తెలుగుదేశం పార్టీ జనసేన బలమున్న సీట్లు కనుక తీసుకుంటే దానికి హైరానా పడకూడదు అని కూడా సంకేతాలు ఇచ్చారు. సో అందువల్ల ఈ pawan kalyan ఒకే బయట్లో అటు టీడీపీకి, ఇటు వైసీపీకి, ఇటు జనసేన కార్యకర్తలకు, రాజకీయ విశ్లేషకులకు, మీడియాకు అందరికీ చెప్పదలుచుకున్న విషయాల్ని చాలా సూటిగా స్పష్టంగా చెప్పాడు.